ఇందులో ఏంటంటే 4 ఇంచ్ నుంచి 14 ఇంచెస్ వరకు అన్ని టైప్స్ ఆఫ్ ప్లేట్స్ చేసుకోవచ్చు ఒకే దాంట్లో. చిన్న నుంచి పెద్ద వరకు 4 ఇంచుల పానీ, ఇది ఇప్పుడు 6 ఇంచులు ఇది. అట్లా 4 ఇంచుల నుంచి 14 ఇంచుల వరకు ఏ ప్లేట్ అయినా ఇందులో చేసుకోవచ్చు. ఇది బఫెట్ కూడా చేసుకోవచ్చు. ఇందులో అన్ని చేసుకోవచ్చు 4 ఇంచ్ నుంచి 14 ఇంచ్ వరకు. కాకపోతే బఫెట్ ఒక్కటి మాత్రం మాన్యువల్ గా షీట్ పెడుతూ ఉండాలి, మిగతావన్నీ మనం రోల్స్ అనేవి పెట్టుకోవచ్చు అన్నట్టు. బఫెట్ ఒక్కటి మనం మాన్యువల్ గా పెడుతూ ఉండాలి. ఏదండి ఇప్పుడు ఒక గంటకు వచ్చేసి 500 అవుతాయి, సింగిల్ సింగిల్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే 2 డైస్ పెట్టుకుంటున్నాం కదా, 1000 ప్లేట్లు వస్తాయి అన్నట్టు. ఇది 6 ఇంచుల డై 2 పెట్టుకోవచ్చు. 8 ఇంచుల డై వరకు కూడా రెండు రెండు ప్లేట్లు పెట్టుకోవచ్చు. ఇందులో రెండు రెండు డైలు పెట్టుకోవచ్చు అన్నట్టు. 10 ఇంచులు, 12 ఇంచులు, 14 ఇంచులు పెద్ద డైలు ఉంటాయి కదా, అది ఒక్కొక్క డై పెట్టుకోవచ్చు అన్నట్టు. అట్లా పెట్టుకున్నప్పుడు గంటకు 500 నుంచి 600 వస్తాయి. ఇట్లా పెట్టుకున్నప్పుడు గంటకు 1000 వస్తాయి. 2 డైస్ పెట్టుకున్నప్పుడు గంటకు 1000 ప్లేట్లు అనేవి వస్తాయి. అండి ఇన్కమ్ అంటే ఇప్పుడు మిషన్ ని బట్టి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఒక 40 మినిట్స్ టైం పడుతుంది. మీరు మా విజిటింగ్ కార్డ్ తీసుకోండి, ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు మా ఆఫీస్కి రండి. Industrial area, Uppal industrial area, Hyderabad. వచ్చినప్పుడు ఏంటంటే మీకు ఒక్కొక్క మిషన్ లో ఒక షీట్ ఎంత పడుతుంది, ప్లేట్ ఎంత కమ్మాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి, ఏంటి అనేది మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు. అక్కడ కార్డ్స్ ఇస్తారు సార్, కార్డ్స్ అండ్ బ్రౌచర్ అవి తీసుకోండి. మీకు వచ్చినప్పుడు అవన్నీ క్లియర్ గా డీటెయిల్స్ చెప్తారండి. జనరల్ గా ఏంటంటే ఇప్పుడు ఇందులో పేపర్ ప్లేట్స్ అన్ని రెడీ అయిపోతాయి. ఇప్పుడు మీకు షాప్కి వెళ్ళిన కొంచెం అంటే మీరు ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు పేపర్ కప్స్ లేవా లేకపోతే ప్లాస్టిక్ గ్లాసెస్ ఇవన్నీ అడుగుతారు. అన్ని మనమే ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేయాలంటే కాదు, అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ మన దగ్గర నుంచి చేసుకోగలిగినా కానీ ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏం చేస్తామంటే 1,00,000 1,50,000లో ఒకటి కానీ రెండు కానీ పేపర్ ప్లేట్ మిషన్లు పెట్టుకొని మిగతా items paper cups, plastic glasses, ice cream cups, spoons ఇవన్నీ ఉన్నాయి కదా, డైరెక్ట్ మా చుట్టుపక్కల మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు, అవి తయారు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర అవి కొనుక్కెళ్ళి ఇవి తయారు చేస్తున్నారు కదా, వీటితో పాటు అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్స్ ఉన్నాయి, ఇవి ఒక 500 ప్లేట్లు అడిగినప్పుడు 1000 గ్లాసులు కూడా అడుగుతారు. అవి ఏం చేయాలి, డైరెక్ట్ కొనుక్కొచ్చి అమ్మేయాలి. రా మెటీరియల్కి మా దగ్గరకు వస్తారు కదా, అప్పుడు వాళ్ళ దగ్గర ఆ రెడీమేడ్ ఏవైతే ఉన్నాయో ప్రోడక్ట్స్ అవి కొనుక్కెళ్ళి డైరెక్ట్గా అమ్మేయచ్చు. అంటే అన్ని రెడీ చేయకుండా ఒకటి రెండు మోడల్ మనం చేసి దీంతో ఒక 10 ఐటమ్లు మనం ట్రేడింగ్ అనేది చేస్తాం అన్నట్టు. అట్లా చేసిన ఈ మిషన్ వచ్చేసి 1 lakh. మా దగ్గర మోడల్స్ అనేవి 50,000 నుంచి ఉన్నాయి అన్నట్టు. 50,000 నుంచి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది fully automatic buffet plate చేశారు. ఓన్లీ బఫే ప్లేట్ లో Fully automatic. కొంచెం ఇండస్ట్రీ లెవెల్లో హై ప్రొడక్షన్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది. ఏ సార్ అవి అన్ని డీటెయిల్స్ చెప్తానంటారు. ఎందుకంటే రూపాయి 15 పైసల నుంచి రా మెటీరియల్ 4 రూపాయల వరకు రకరకాలు ఉన్నాయి అన్నట్టు. మోడల్స్ కూడా మిషన్స్ 20 నుంచి 22 రకాలు ఉన్నాయి.
ఈ మిషన్ మళ్ళా పెద్ద తయారు చేయొచ్చా?
ఇందులో పెద్ద తయారు చేయొచ్చు, మాన్యువల్ గా చేయాలి. అంటే ఒక్కొక్క డై తీసేసి డై పెట్టుకొని ఒక్కొక్క ప్లేట్ పెట్టి తీసుకున్నాడు.
డై తీసేసి మళ్ళీ
పెద్ద 4 ఇంచుల నుంచి 14 ఇంచుల వరకు ఇట్లాంటి పల్సటి ప్లేట్లు ఏవైతే ఉంటాయో పల్సటి ప్లేట్లు అన్ని ఆటోమేటిక్ గా మిషన్ చేస్తుంది. ఇలాంటి మందమ ఏంటండి, ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క మిషన్ లో అన్ని వస్తాయండి, ఒకటే మిషన్ లో అన్ని వస్తాయి A to Z.
అన్నీ వస్తాయి కదా. అది దీని ప్రైస్ ఎంత?
మీకు మార్కెట్ లో ఎన్ని ప్లేట్లు ఇస్తారో అన్ని ప్లేట్లు ఒక్క మిషన్ లోనే వస్తాయి. ఇది ₹1,00,000 ఉంటుంది డైలీతో కలిపి.
దీని ప్రైస్
గంటకి 500 వస్తాయి ఒక్క డై పెట్టినప్పుడు. ఇట్లా రెండు డైలు పెట్టుకోగలిగినప్పుడు 1000 వస్తాయి. ఏదండి, ఇది fully automatic buffet machine sir. ఇంకా అక్కడ కూడా మిషన్స్ ఉన్నాయి, 50,000 నుంచి బఫే మిషన్స్ కూడా సపరేట్ గా ఉన్నాయి. ఇవి 4.5 లక్షల నుంచి స్టార్టింగ్, ఇంకా దాంట్లో క్వాలిటీని బట్టి పెరుగుతుంటాయి.
అయితే అన్నీ వస్తాయి, పెద్ద ప్లేట్లు చిన్నవి అన్నీ వస్తాయి.
అన్ని చేసుకోవచ్చు అండి ఒకే మిషన్ లో, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ చేసుకోవచ్చు ఇందులో.
కింద ఫిట్టింగ్ వేరే చేసుకోవాలా?
ఆ ఫిట్టింగ్ వేరే చేసుకోవాలి
డై వస్తుంది. డై తీసేయాలి. ఇప్పుడు ఆ డై ఉన్నాయి కింద, అవి తీసేస్తే ఇంకోటి వస్తుంది.
మీకు ఎంత పెద్ద అచ్చు కావాలంటే
సార్.
కరెంట్ ఎంత తీసుకుంటుంది?
కరెంట్ అయితే మనకి ఇప్పుడు దీనికి ఒక 2.5 యూనిట్స్ గంటకు కాలుతుంది. ఇంకా వేరే మోడల్స్ ఉన్నాయి, 2 యూనిట్స్, 2.5 యూనిట్స్, 3, 4.5, దీనికి 6.5 యూనిట్స్ కాలుతుంది. ప్రొడక్షన్ ని బట్టి మిషన్ హై స్పీడ్ పెరుగుతున్న కొద్దీ మనకి ఇది అనేది పెరుగుతూ ఉంటుంది. ఎలక్ట్రిక్ కన్సంప్షన్ లేదా అన్ని చేయొచ్చు అండి, ఈచ్ అండ్
ఈ ఒక్క మిషన్
దీనికి డై ఫిట్ చేసుకోవచ్చు.
ఎవ్రీథింగ్ చేయొచ్చు.
ఆ డై దీనికి
ఇందులో అన్ని డైస్ ఇందులో పెట్టుకోవచ్చు. మీకు మార్కెట్ లో ఎన్ని రకాల ప్లేట్లు చూస్తారో అన్ని రకాల ప్లేట్లు ఈ ఒక్క మిషన్ లోనే చేసుకోవచ్చు
దీని ఉన్నది ఇంకో పెద్ద డై వస్తుంది.
ఓన్లీ ప్లేట్ మార్చుకోవాలి అంతేగా?
దాని డై వేస్తుంది.
సార్. 3 ఫేస్ అవసరం లేదు సార్, సింగిల్ ఫేస్ కరెంట్ తోనే నడుస్తుంది ఇదంతా.
ప్లేట్ ఒకటి మార్చుకోవాలి,
ఏదండి, ఈ ప్లేట్ కాదు, ఈ డైల్ అనేవి మార్చుకోవాలి.
డైల్ మార్చాలి.
ఇందులో 8 ఇంచుల వరకు రెండు రెండు డైలు పెట్టుకోవచ్చు. ఇది 6 ఇంచులది, 4 ఇంచుల నుంచి 14 ఇంచుల వరకు చేయొచ్చు. 8 ఇంచుల డై వరకు రెండు రెండు డైలు పెట్టుకొని చేసుకోవచ్చు అన్నట్టు ఇందులో.
పైన ఒకటి మార్చుకోవాలి, కింద కూడా అవసరం లేదా?
అవునండి, కిందంటి ప్లేట్ మార్చుకొని డైస్ మార్చుకోవాలి. డైస్ అన్ని కూడా మా దగ్గర దొరుకుతాయి అన్నట్టు. రిపేర్ ప్రాబ్లమ్స్ ఏమున్నా టెక్నీషియన్స్ ఉంటారు, టెక్నీషియన్స్ వీడియో కాల్ ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. మీ దగ్గరకు వచ్చి చేయమన్నా కానీ వచ్చి చేస్తారు. 24 hours to 48 hours respond అవుతుంది. కార్డ్స్, బ్రోచర్స్ అన్ని అక్కడ ఇస్తారు, అక్కడ తీసేసుకోవచ్చు.
కార్డు లేదు, ఫోటో
కాస్ట్ ఇది 1 lakh పడుతుంది సార్. మోడల్స్ అనేవి 50,000 నుంచి ఉన్నాయి, 22 నుంచి 24 రకాల వరకు మిషన్స్ అనేవి ఉన్నాయి. అన్ని ఇక్కడికి తేయడం వీలు కాదు కాబట్టి ఓన్లీ ఒక 4-5 మోడల్ అనేది ఇక్కడ తెచ్చాం.
ఇంకా క్వాలిటీ పేపర్ ఒక్క పేపర్ ఉందా?
క్వాలిటీ ఏదైనా చేసుకోవచ్చు సార్. అవును, ఒక్క పేపర్ అట్లా అర్ధాంగి మిషన్ లో ఒక్క పేపర్ కూడా చేసుకోవచ్చు. ఇందులో డై పెట్టుకొని ఇందులో చేసుకోవచ్చు.
ఆ డై పెట్టు,
ఇందులో కూడా డై చేంజ్ చేసుకొని చేసుకోవడం.
ఎందుకంటే అది మందం వస్తుంది కదా.
ఏదైనా మందమైన ఏదైనా చేసుకోవచ్చు. డై అనేది ఎంత మందం ప్లేట్ అయినా కట్ చేస్తుంది.